Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము విశ్వాసము అనునది నిజస్వరూపము. ఇప్పుడు విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి వచనము ఆంగ్లములో. ఇప్పుడు విశ్వాసమనునది విశ్వాసమనగా అది గతకాలమునకు చెందినదిగానో లేక రాబో కాలమునకు చెందినదిగానో ఉండదు. కానీ ఇప్పుడు భవిష్యత్తు కాలమునకు సంబంధించినదిగా ఉన్నది. విశ్వాసమనునది ఏదో ఒక కార్యము తదుపరి జరుగునని ఎదురుచూచు నిరీక్షణ కాదు. ఇప్పుడు ప్రస్తుత కాలమునకు చెందినది. అది దేవుని వాక్యములందు దేవుని చేత వాగ్దానము చేయబడిన వాటి కొరకు ఎదురుచూచుచూ కనిపెట్టుట కాదు గాని వాటిని ఇప్పుడే అంగీకరించుటయై ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము విశ్వాసము అను పదముతో ప్రారంభించి మొదటి వాక్యము సంపూర్ణత అను పదము చివరి వాక్యముతో ముగించబడుచున్నది. అనగా విశ్వాసము లేకుండా సంపూర్ణత లేదని ఇది చూపించుచున్నది. కనుక అపవాది మొదటిగా విశ్వాసమును మన యొద్ద నుండి దొంగిలించును. సాతాను సర్పము యొక్క మొదటి మాటలలో ఉన్న ఉద్దేశము మనుష్యునికి దేవుని యొక్క పవిత్ర వాక్కులలో ఉన్న విశ్వాసమును నశింపజేయుటయే. ఆదికాండము మూడవ అధ్యాయము మొదటి వచనము. అందువలననే తాను తిరిగి వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసము కనుగొనునా అని యేసు అబ్బురపడెను. అదృశ్యమైన కార్యములను అదృశ్యమైనవి నిత్యములు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనము చూచి వాటిని సంతోషముగా అనుభవించుటకు మనకివ్వబడిన అదృశ్య నేత్రమైన ఆరవ ఇంద్రియమే విశ్వాసము. ఇతరులు చూడలేని వాటిని మనము చూచుటకు విశ్వాసము మనకు సహాయము చేయుచున్నది. విశ్వాసమనునది నిజస్వరూపము. ఒకరి నిజస్వరూపము యొక్క సారము విశ్వాస జీవితమే. మనము దేవుని యొద్ద నుండి పొందు ప్రతి ఆశీర్వాదము యొక్క నిజస్వరూపము విశ్వాసమే. విశ్వాసము లేని ఎడల మన జీవితము పొట్టువలే ఉండును. మనము పొట్టువలే ఉన్న ఎడల పేతురును జల్లించినట్లు అపవాది మనలను జల్లించినప్పుడు మనము ఎగిరిపోయెదము. విశ్వాసము ద్వారానే మనము లోకమును, పాపమును, వ్యాధిని, అపవాదిని, చివరిగా మరణమును జయించగలము. విశ్వాసము మనలను విడిచిన ఎడల భయము మనలను చెరపట్టును. రంగులో, పరిమాణములో గోధుమలకు పొట్టుకు తేడా ఉండదు. కానీ పొట్టులో బరువు ఉండదు, ప్రయోజనము ఉండదు. అదే రీతిగా విశ్వాసము లేని మనుష్యుడు ఉండును.
మెనే మెనే టెకేల్ ఉఫార్సిన్. టెకేల్ అనగా నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా బరువు లేనివాడవుగా కనబడితివి అని అర్థము. ప్రియ దేవుని బిడ్డ, నిజస్వరూపము గల మనుష్యుడవుగా నీవు కనపడు నిమిత్తము దేవుని వాక్యము ఎడల నీ విశ్వాసము వృద్ధి పొందునట్లు నీవు ప్రార్థించుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.